శ్రీరాముని గుణగణాలను కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా వివరిస్తున్నాడు. అందరికీ నమస్కారం. ఈరోజు దాశరథి శతకం రెండవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. రామ విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్థోమ పరంగనా విముఖ సువ్రత కామ వినీల నీరద శ్యామ కకుత్సవం సకల శాంబుధి సోమ సురారి దౌర్బలోద్దామ విరామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రామా, సుందర స్వరూపము కలవాడవు, భార్గవ వంశంలో జన్మించిన పరశురాముని జయించిన వాడవు, మంచి గుణముల సమూహము కలవాడవు, పరస్త్రీల యందు ఆసక్తి లేనివాడవు, ఇంపైన నల్లని మేఘము వంటి శరీరకాంతి కలవాడవు, సూర్యవంశమైన కాకుత్సవంశమనే సముద్రానికి చంద్రుని వలె ఆహ్లాదాన్ని కలిగించేవాడవు, రాక్షసుల బాహుబలాన్ని అణచినవాడవు, భద్రాచల రామ, దశరథ రామ, నీకు నమస్కారము. రేపు మూడవ పద్యంతో మీ ముందుకు వస్తాను.